గారికి ఈ సిట్టును లీడ్ చేసి ఈ ట్యాపింగ్ వ్యవహారాన్ని విచారించే నైతిక అర్హత ఆయనకు లేదు, ఆయన ఎలిజిబుల్ కాదు. ఎందుకు?
మా బీఆర్ఎస్ నాయకులకు నువ్వు ఎన్ని నోటీసులు ఇచ్చినా నీ పిట్ట బెదిరింపులకు భయపడే వాళ్ళం కాదు.
నమస్తే, welcome to Vishwam T V. నేను మీ జర్నలిస్ట్ ఉదయ్. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి రోజుకొక మలుపు తిరుగుతుంది. రెండు మూడు రోజుల క్రితమే హరీష్ రావును పిలిచింది సిట్ అధికారుల బృందం. అది అయిపోకముందే మళ్ళీ హరీష్ రావును పిలుస్తాం అంటూనే నిన్న కేటీఆర్ ను సిట్ అధికారుల బృందం దాదాపు సాయంత్రం ఆరున్నర వరకు విచారించింది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మొదట హరీష్ రావు, నెక్స్ట్ కేటీఆర్, దాని తర్వాత నెక్స్ట్ టార్గెట్ ఆర్ఎస్పీనా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. నిన్న RS Praveen Kumar కు సజ్జనార్ లీగల్ నోటీసులు పంపించాడు. ఏదైతే నిన్న కేటీఆర్ సిట్ బృందం ఆఫీస్కు వెళ్ళిన వెంటనే నిన్న RS Praveen Kumar బీఆర్ఎస్ భవన్ లో ప్రెస్ మీట్ లో మాట్లాడడం జరిగింది. ఆ ప్రెస్ మీట్ లో సజ్జనార్ పై తీవ్ర ఆరోపణలు చేసిన నేపథ్యంలో సజ్జనార్ నుండి నేరుగా RS Praveen Kumar కు లీగల్ నోటీసులు అందాయి. అసలు ఏం మాట్లాడాడు RS Praveen Kumar, ఆ నోటీసులో ఏముంది అనే వివరాలు చూద్దాం రండి. ఒకసారి RS Praveen Kumar మాట్లాడిన వీడియో చూద్దాం. సో నిన్న ఇదే video R S Praveen Kumar B R S Bhavan లో మాట్లాడడం జరిగింది. చూద్దాం రండి ఈ వీడియోలో ఏముందో అసలు.
హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సజ్జనార్ గారు సిట్, ఇప్పుడు ఆయన సిట్కు చీఫ్ గా ఉన్నారు. ఇప్పుడు రెండోసారి ఏర్పాటు చేసిన సిట్, పొలిటీషియన్లను వేధించడం కోసం ఏర్పాటు చేసిన సిట్ ఏదైతే ఉందో ఆ సిట్టుకు ఆయన చీఫ్ గా ఉన్నారు. నేను ఏమంటున్నా అంటే సజ్జనార్ గారికి ఈ సిట్టును లీడ్ చేసి ఈ ట్యాపింగ్ వ్యవహారాన్ని విచారించే నైతిక అర్హత ఆయనకు లేదు, ఆయన ఎలిజిబుల్ కాదు. ఎందుకు? ఇదే సజ్జనార్ గారు రెండు వేల పదిహేనులో ఇదే ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్నారు. మరి ఆనాడు ఎమ్మెల్సీ స్టీవెన్సన్ ఎవరైతే స్టీవెన్సన్ ఉన్నాడో స్టీవెన్సన్ కు యాభై లక్షల నోట్ల కట్టలు ఇచ్చి ఓటు కొనుక్కోవడానికి ఎమ్మెల్సీ వేం నరేందర్ రెడ్డి ఎమ్మెల్సీ కోసం ఓట్లు.
మొత్తానికి ఇక్కడ చూసినాం కదా, RS Praveen Kumar నిన్న మాట్లాడుతూ సజ్జనార్కు విచారణ చేసే నైతిక అర్హత లేదు. ఎందుకనంటే గతంలో రేవంత్ రెడ్డి ఓటుకు నోటు కేసులో ఎమ్మెల్యే అప్పటి ఎమ్మెల్యే స్టీవెన్సన్ కు ఒక ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో కొనేందుకు యాభై లక్షల రూపాయలు ఆయనకు ప్రలోభం పెట్టడం జరిగిందని చెప్పేసి అప్పుడు ఓటుకు నోటు కేసు విషయంలో ఎస్ఐబి చీఫ్ గా ఉన్నటువంటి సజ్జనార్ కూడా దాంట్లో ప్రధాన పాత్రలో ఉన్నాడని చెప్పేసి RS Praveen Kumar ఆరోపించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే సజ్జనార్ మీద ఆంధ్రాకు సంబంధించి పలు చోట్ల ఆయన మీద కేసులు ఉన్నాయి. ఆ కేసులు అలాగే ఇప్పుడు పెండింగ్ లో ఉన్నాయి. ఆ కేసులు ఆయన మీద పెట్టుకుని ఇప్పుడు ఎట్లా విచారణ చేస్తాడు ఫోన్ ట్యాపింగ్ అంశాన్ని అని చెప్పేసి RS Praveen Kumar మాట్లాడడం జరిగింది. సో మిగతా వివరాల్లో కూడా ఒకసారి వెళ్దాము.
సిపి Sajjanar కు విచారణ అర్హత లేదు, ఆయన పైన ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలు ఉన్నాయి, సిట్ విచారణ నుంచి ఆయనను తప్పించాలి. రాక్షసానందంతో రేవంత్ రాజకీయ వికృత క్రీడ, ప్రశ్నిస్తున్నందుకే కేటీఆర్ హరీష్లపై కక్ష సాధింపు, బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి RS Praveen Kumar అంటూ ఇక్కడ హెడ్లైన్ వార్తగా చూసుకోవచ్చు. ఇక మిగతా వివరాలు చూద్దాం. తెలంగాణ భవన్ లో మాట్లాడుతున్న బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి RS Praveen Kumar, చిత్రంలో ఎమ్మెల్యే చింతా ప్రభాకర్, మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ అంటూ మనం ఒక ఫోటోను చూడొచ్చు. సిపి Sajjanar కు విచారణ అర్హత లేదు, ఆయన పైన ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలు ఉన్నాయి, సిట్టు విచారణ నుంచి ఆయనను తప్పించాలి, అక్రమ కేసులకు బెదరం, పోరు ఆపబోము, బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి RS Praveen Kumar. గతంలో అక్రమ ఫోన్ ట్యాపింగ్ చేశారన్న ఆరోపణలు ఎదుర్కొంటున్న సిపి Sajjanar కు ఇప్పటి ఫోన్ ట్యాపింగ్ కేసులో బీఆర్ఎస్ నేతలను విచారించే అర్హత లేదు. ఈ కేసులో సిట్ అధికారిగా ఆయనను నియమించడం ఎంతవరకు సమంజసమని బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి RS Praveen Kumar సంచలన ఆరోపణలు చేశారు. ఆయనను వెంటనే సిట్ విచారణ బాధ్యతల నుంచి తప్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. హైదరాబాద్ తెలంగాణ భవన్లో శుక్రవారం ఎంపీ వద్దిరాజు రవిచంద్ర, ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, డాక్టర్ సంజయ్, కల్వకుంట్ల చింతా ప్రభాకర్, మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్, పార్టీ నేతలు గెల్లు శ్రీనివాస్ యాదవ్, కురువ విజయ్, అభిలాష్ రంగినేని, వాసుదేవరెడ్డితో కలిసి RS Praveen Kumar మీడియాతో మాట్లాడారు. రెండు వేల పదిహేనులో టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్న రేవంత్ మరో ఎమ్మెల్యే స్టీవెన్సన్ కు ఓటు కొనుగోలు కోసం యాభై లక్షలు ఇవ్వబోయి పట్టుబడిన సందర్భంలో Sajjanar ఎస్ఐబి డిఐజీగా ఉన్నారని తెలిపారు. ప్రస్తుత డీజీపీ శివధర్ రెడ్డి ఆనాడు ఇంటెలిజెన్స్ చీఫ్ గా బాధ్యతల్లో ఉన్నారని చెప్పారు. వీరిపై ఏపీలో కేసులు ఉన్నాయని ఆరోపించారు. తమ ఫోన్లు ట్యాప్ చేశారని ఆనాడు కొందరు రాజకీయ నాయకులు భవానీపురం, గుంటూరు, కర్నూలు, విశాఖపట్నం, పాయకరావుపేట, అలిపిరి పోలీస్ స్టేషన్లలో Sajjanar పై ఫిర్యాదులు చేయగా కేసులు నమోదయ్యాయని వెల్లడించారు. కానీ ఆరోపణలు ఎదుర్కొంటున్న Sajjanar ను ప్రస్తుత కాంగ్రెస్ సర్కార్ రెండో సిట్కు విచారణాధికారిగా నియమించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. అక్రమ కేసులకు బీఆర్ఎస్ బెదరబోదని, పోరాటం ఆపబోదని RS Praveen Kumar తేల్చి చెప్పారు. సర్కార్ది రాక్షస ఆనందం. సిట్టు విచారణల పేరిట సీఎం రేవంత్ రెడ్డి వికృత రాజకీయ క్రీడకు తెరలేపారని ఆర్ఎస్పీ ధ్వజమెత్తారు. కాంగ్రెస్ సర్కార్ స్కామ్లను వెలికితీసి వాటిపై నిరంతరం ప్రశ్నిస్తున్న కేటీఆర్, హరీష్ రావుపై అక్రమ కేసులు బనాయించి రాక్షసానందం పొందుతున్నారని ధ్వజమెత్తారు. ఫోన్ ట్యాపింగ్ నేరం కాదని, దేశ రాష్ట్రాల భద్రతకు గూఢాచార్యంలో ఒక భాగమేనని RS Praveen Kumar స్పష్టం చేశారంటూ ఇక్కడ వార్తనైతే మనం చూసుకోవచ్చు. సో మొత్తానికి నిన్న RS Praveen Kumar Sajjanar పై చేసిన వ్యాఖ్యలు అయితే కొంత చర్చనీయాంశంగా మారాయి. సో ఈ వీడియోలో మాట్లాడినటువంటి ఈ మాటలే Sajjanar నోటీసులు ఇవ్వడానికి కారణమైంది. ఆంధ్రాలో పలు చోట్ల Sajjanar పై ఇప్పటికీ కేసులున్నాయని, కేసులు ఉన్నాక కూడా సిట్ అధికారిగా ఆయనని సిట్ చీఫ్ గా ఎట్లా నియమిస్తారని చెప్పేసి RS Praveen Kumar నిన్న మాట్లాడడం జరిగింది. మొత్తానికి ఈ ఎపిసోడ్ అంతా ఒకసారి గమనిస్తే కనుక బీఆర్ఎస్ నేతలందరూ కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు, సిట్ విషయంలో అసలు ఏం జరుగుతుందని చెప్పేసి.
సో దీన్ని కేవలం పక్కదారి పట్టించడానికి మాత్రమే, ఏదైతే రేవంత్ రెడ్డి బామ్మర్ది బొగ్గు కుంభకోణానికి సంబంధించి దాన్ని బయట పెట్టినందుకు మాత్రమే సిట్టు విచారణల పేరిట, ఇట్లాంటి లీగల్ నోటీసుల పేరిట విచారణలతో కాలం గడుపుతుంది, పబ్బం గడుపుతుంది ప్రభుత్వం అని చెప్పేసి ప్రధానంగా బీఆర్ఎస్ నాయకులు విమర్శిస్తున్నారు. మరోపక్క అధికార పార్టీ నాయకులు కూడా మాట్లాడుతూ ఫోన్ ట్యాపింగ్ జరిగింది కాబట్టే వీళ్ళని సిట్ ఆఫీస్ కు పిలుస్తున్నారు, అధికారులు చూసుకుంటారు, దీంట్లో ప్రభుత్వానికి ఎటువంటి ప్రమేయం లేదు, చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందని చెప్పేసి అధికారులు కావచ్చు, అటు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక పక్క చెప్తున్నారు. సో కానీ దీనిపైన ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక పక్క బీఆర్ఎస్ పార్టీ అవినీతి జరిగింది, బొగ్గు కుంభకోణాలు అని చెప్పేసి పెద్ద ఎత్తున విమర్శలు చేస్తా ఉంది. కానీ ఇప్పటి వరకు ఏ ఒక్కరు కూడా దాని మీద క్లారిఫికేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తలేరు. మొన్న భట్టి విక్రమార్క మాట్లాడుతూ టెండర్లను రద్దు చేశాము, దీని మీద విచారణ జరిపిస్తామనేటువంటి సమాధానమే మాత్రం చెప్పిండు తప్ప దీని మీద ఏ విధంగా కూడా ఒక సిట్ ఏర్పాటు చేయడం కానీ లేదా సబ్ కమిటీ ఏర్పాటు చేయడం కానీ దీని మీద ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. తీసుకోకపోగా ఇట్లా బీఆర్ఎస్ నేతలందరినీ కూడా విచారణకు పిలవడం అనేది కొంత హర్షించదగ్గ విషయం కాదనేది వారు ప్రధానంగా ఆరోపిస్తున్నారు. సో ఇట్లా చేసుకుంటూ పోవడం వల్ల బీఆర్ఎస్ పార్టీకే ప్లస్ అవుతుంది. రాబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ మున్సిపల్ ఎలక్షన్ లో డంకా మోగించబోతుంది, విజయ డంకా మోగించబోతుంది అని చెప్పేసి మరోపక్క బీఆర్ఎస్ నేతలు చెప్తా ఉన్నారు. కానీ కాంగ్రెస్ నేతలు మాత్రం ఈ బొగ్గు కుంభకోణానికి సంబంధించింది కానీ వారు చేస్తున్న ఆరోపణల గురించి కానీ ఎక్కడా కూడా నోరు మెదపడం లేదు. ముఖ్యంగా ప్రతిపక్ష నాయకులు కోరుకుంటుంది ఏంటంటే అసలు బొగ్గు కుంభకోణంలో ఏం జరిగింది, నిన్నటికి నిన్న హరీష్ రావు కూడా ఇదేంటి విద్యుత్ దానికి సంబంధించి కూడా ఒకసారి నేను మీకు చూపిస్తారండి. రెడీగా ఇక్కడ చూడొచ్చు, సింగరేణిలో మరో కుంభకోణం, ఐదు వందల నలభై కోట్ల సోలార్ స్కామ్ అంటూ నిన్న హరీష్ రావు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు. రామగుండం ప్లాట్ లో అతిపెద్ద కుంభకోణం, అనుయాయుల కోసం మూడు సైట్లు కలిపి టెండర్, వెలుగులోకి కాంగ్రెస్ పెద్దల ఎక్స్ప్లోజివ్ స్కామ్, జిలిటన్ స్టిక్స్ కొనుగోలు పేరిట కొల్లగొట్టే కుట్ర, ముప్పై శాతం ఎక్కువ ధరకు కొనుగోలుకు డైరెక్టర్లపై ఒత్తిడి, సైట్ విజిట్ తో ప్రకాశం ఖని టెండర్ల గోల్మాల్, శ్రీరాంపూర్ ఓబీ టెండర్లలోనూ భారీ అక్రమాలు, రేవంత్ బామ్మర్ది కోసం ఏడు సార్లు టెండర్ వాయిదా, సీఎం అవినీతిని బయట పెట్టకుండా ఊరుకోం, కాంగ్రెస్ ప్రభుత్వ పతనానికి బొగ్గు స్కామ్ బీజం అని చెప్పేసి నిన్న హరీష్ రావు మళ్ళీ బీఆర్ఎస్ భవన్ లో మాట్లాడుతూ ఇట్లా విద్యుత్ స్కామ్ జరిగిందని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. సోలార్ స్కామ్ జరిగిందని నిన్న ఇదే హరీష్ రావు మళ్ళీ బీఆర్ఎస్ భవన్ లో మాట్లాడుతూ సోలార్ స్కామ్ జరిగిందని చెప్పడం జరిగింది. సో ఇట్లా మాట్లాడుతూ పోతున్న కొద్దీ అటు కాంగ్రెస్ నాయకులు వీళ్ళు ఎంతైతే మాట్లాడుతున్నారో దానికి తగ్గట్టు నోటీసులు ఇచ్చి ఏదో ఒక కేసులో ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు తప్ప కాంగ్రెస్ వాళ్ళు ఈ విషయానికి సమాధానం చెప్పట్లేదు అనేది ముఖ్యంగా బీఆర్ఎస్ నేతలు విమర్శిస్తున్నటువంటి మాట. సో ఒకసారి మరి సజ్జనార్ నిన్న ఆర్ఎస్పీకి పంపించిన నోటీసులను ఒకసారి చూద్దాం రండి. రైట్, ఇక ఇక్కడ మనం చూడొచ్చు, ఇదే ఇదే నోటీసులు నిన్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కు పంపించాడు Sajjanar. టు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అని చెప్పేసి వీసీ సజ్జనార్ ఐపీఎస్ పేరిట ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కు నోటీసులు అందజేయడం జరిగింది. దీంట్లో స్పష్టంగా ఇక్కడ రాయడం జరిగింది, నా మీద కేసులు ఉన్నాయని చెప్పేసి మీరు ఆరోపించారు. So you are hereby called upon to furnish complete and specific particulars of the alleged seven criminal cases purportedly registered against the S I T chief within two days. నా మీద ఏడు కేసులు ఉన్నాయని చెప్పారు కదా, ఆ ఏడు కేసులకు సంబంధించిన డీటెయిల్స్ రెండు రోజుల్లో నాకు సమర్పించాలి, ఆ రెండు రోజుల్లో నాకు తెలియజేయాలని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన క్రైమ్ నెంబర్స్ కావచ్చు, ఆ ఏ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది, దానికి సంబంధించిన సెక్షన్స్, లా ఏంటి అని చెప్పేసి దాని కాపీస్ అంటే ఎఫ్ఐఆర్ కాపీస్ కావచ్చు, చార్జ్ షీటు, ఆర్డర్స్ ఏమున్నా కూడా సమర్పించాలి రెండు రోజుల్లో అనేది సజ్జనార్ నిన్న నోటీసులు పంపించడం జరిగింది. ఒకవేళ పంపించకపోతే దానికి తగినట్లుగా కూడా మీ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి నిన్న ఇరవై మూడవ తారీఖు రోజు commissioner of police and chief of S I T Hyderabad city అని సజ్జనార్ పేరిట ఈ నోటీసులు అయితే నిన్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కు పంపించడం జరిగింది. సో దీంతో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ వర్గాల నుంచి అయితే విమర్శలు వెల్లువెత్తుతా ఉన్నాయి. సిట్ ఇప్పటికే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి ఏ ఒక్క ఆధారాన్ని కూడా పట్టుకోకుండా సిట్ పేరిట కాలయాపన చేసింది ప్రభుత్వం కావచ్చు, సిట్ అధికారులు కావచ్చు అనేది ఒక రకంగా విమర్శిస్తుంటే, మళ్ళీ ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కు నోటీసులు ఇవ్వడం ద్వారా ఇది కేవలం రాజకీయ కక్ష సాధింపు మాత్రమే, వాళ్ళ స్కాములు బయట పెడుతున్నారు కాబట్టి, వాళ్ళ వాళ్ళు చేసినటువంటి తప్పులు బయట పెడుతున్నారు కాబట్టి వీళ్ళ మీద ఇటువంటి ఆరోపణలు, ఇటువంటి కేసులు బనాయిస్తున్నారు అనేటువంటిది బీఆర్ఎస్ నేతలు ముఖ్యంగా ఆరోపిస్తున్నారు. మొత్తానికి ఏది ఏమైనా కూడా అటు హరీష్ రావు, కేటీఆర్ తర్వాత నెక్స్ట్ టార్గెట్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గా మారుతుందనేటువంటి చర్చ అయితే పెద్ద ఎత్తున సాగుతుంది. ఒక పోలీస్ బాస్ మరొక మాజీ పోలీస్ బాస్ కు నోటీసులు ఇచ్చారు అనేటువంటిది పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతుంది. చూడాలి మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ దీనిపైన ఏ విధంగా స్పందిస్తారు, నోటీసులకు రిప్లై ఇస్తాడా లేదంటే ఇంకా ఏ విధంగా దీనిపైన స్పందించబోతున్నాడు అనే విషయాలు మరొకసారి నేను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. చూస్తూనే ఉండండి Vishwam TV.